రానున్న ఎన్నికల గురించి ఈరోజు మనము తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో ఎవరికి మనము ఓటేద్దామనుకుంటున్నాం అనేది ఇక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకుందాము.
జీతాలు బాగానే పెంచిండు. అదేవిధంగా నిరుద్యోగులు, ఇంతమంది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కనుక ఇచ్చినట్టయితే ఇప్పుడు కరెంట్ అనుకుంటే తొమ్మిది గంటల కరెంటు కూడా రాకపోయేది ఏదో కాంగ్రెస్ హయాంలో, తెలుగుదేశం హయాం లోపల. కానీ అప్పుడు ఏంది ఈ తీగల మీద కరెంటు బట్టలు ఎండేసుకునే రోజులు పోయి ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు ఒకటి వస్తుంది, బాగానే ఉంది. ఇక నీళ్ళ గురించి ఆలోచిస్తే నీళ్ళు కూడా బాగానే వస్తున్నాయి. ఈ బంధు పథకం ద్వారా కొన్ని వస్తున్నాయి. కానీ ఇంట్లో ఒక లిటిగేషన్ ఏంటంటే ఉన్నోళ్ళకే అన్ని ఇస్తారు, మరి భూమి లేని పరిస్థితి ఏంది? వాళ్ళకు కూడా కొంత సాయం చేస్తే బాగుంటుందనే ఆలోచన ఒకటి ఉన్నది. ఆ తర్వాత నిరుద్యోగులకు ఏం చేస్తలేరు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి. మొత్తానికి డెబ్బై సంవత్సరాల ఈ పరిపాలన చూసినట్టయితే ఈ నలభై యాభై సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలనలో జరిగింది ఏం లేదు. మొన్నటి నుంచే ఎన్టీ రామారావు హయాం నుంచి కొంత జరిగింది. తర్వాత తెలంగాణ వచ్చినాక మాత్రం బాగా అభివృద్ధి జరుగుతుంది. ఈ రోడ్లు కానీ నిధులు కానీ అవన్నీ వస్తాయి. ఇంకోటి ఏంటంటే మనం ఒక ఆంధ్ర వలసవాద పాలన నుంచి బయటపడి ఇవాళ స్వేచ్ఛగా బతకగలుగుతాం. అదొకటే మనకు ముఖ్యమైన విషయం. అందుకనే తెలంగాణ సాధించుకున్నందుకైనా ఇంకొకసారి అవకాశం ఇస్తే ఇంకేమైనా లోటుపాట్లు ఉంటే ఆయన సరి చేసుకొని మన తెలంగాణ బానిసత్వం నుంచి బయటపడడానికి ఉపాధి లేకుంటే సరే తెలంగాణకి ఓటేసి గెలిపిస్తామనే ఆలోచన ఉంది. లేకపోయినట్టయితే మళ్ళీ ఆంధ్ర వలసవాదులు మళ్ళీ తెలంగాణ మీద కన్నేసి మళ్ళీ మనం ఆక్రమించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క ఛాన్స్ ఇద్దాం. ఎందుకంటే మనం ఏదో ఒక రెండు ఎకరాలు వ్యవహారం వ్యవసాయం చేసుకుంటేనే రెండు మూడు ఏళ్ళల్లో సెట్ కాలేము. ప్రత్యేక తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి ఒక ఐదేళ్లలో సెట్ కావడం చాలా కష్టం. ఇంకొక టర్మ్ కనుక ఇస్తే ఈ చిన్న చిన్న లోపాలు సరిదిద్దుకొని మళ్ళీ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం కూడా మన నిధులు మన ఉద్యోగాలు సాధించుకునే అవకాశం.
మాజీ ఎమ్మెల్యే Errabelli Dayakar Rao గారి పాలన ఎలా ఉంది? మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
దయాకర్రావు గారి పాలన అంటే కొంతవరకు బాగానే ఉంది. ఇదివరకు ఏం చేసినా తెలియదు కానీ ప్రస్తుతానికి మాత్రం కొన్ని కమిటీ వాళ్ళు కట్టిస్తాడు. తర్వాత ఈ నీళ్ళ గురించి కూడా బాగానే ట్రై చేస్తాడు. ఆ తర్వాత ఈ మన కానీ ఇక్కడ అన్ని అన్ని దిక్కుల నీళ్లు ఉన్నా కానీ ఈ ఏరియాలో కరువు ఉంది. దీని కొరకు ఎస్ఆర్ఎస్పి కాలు కనుక కొన్ని రోజులు వదిలిపెట్టినట్టయితే ఇక్కడ రైతులకు కొంత మేలు జరిగినట్టయితుంది. అదే మనం మేము కోరుతాం రైతులుగా మేము అందరం ఈ ఒక్కసారి ఎస్ఆర్ఎస్పి కనుక నీళ్ళు వదిలిపెడితే ఇక్కడ రైతులకు ఎంతో మేలు చేసినట్టు అవుతుందని మేము కోరుకుంటూ దయాకర్రావుకే ఓటేద్దామనే ఆలోచనలో ఉన్నాం.
అమ్మ, ఓటు ఎవరికి వేయాలని? ఎందుకు ఎందుకు Errabelli Dayakar Rao గారికి ఎందుకు వేసాలని?
మాకు ఇక్కడ మమ్మల్ని తీసేపిస్తే మమ్మల్ని పెట్టుకో అని చెప్పిండు కాబట్టి.
ఇప్పుడు ఎన్నికలు జరుగుతాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు? ఓకే, ఎవరికి వేద్దాం అనుకుంటారు అంటారు?
తెలంగాణకు తప్ప ఎవరికి
ఎందుకు తెలంగాణకే ఎందుకు వేయాలనుకుంటాను?
ఎందుకు వేయాలనుకుంటున్నా? నాకు ఉన్నది.
అదే అంటే నీకు ఏం పె ఏము సహాయం చేసిందని వేద్దామనుకుంటాను?
నాకు ఈ కన్ను పోయినా కానీ నా పింఛన్ ఇచ్చిండు.
ఓకే ఓకే ఎవరు ఎవరు ఇచ్చిండు? ఓకే, మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
దయాకర్
దయాకర్. ఇప్పుడు దయాకర్ రావు గారికి వేస్తారా ఓటు, వేరే వాళ్ళకి వేస్తారా?
దయాకర్ అయితే.
ఓకే.